Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడవ వాక్యాన్ని చదువుకుందాం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఎవని మనసు అయితే ఆయన మీద ఆనుకునునో ఆలోచించండి నా దేవుని బిడ్డలారా. ఈ రోజుల్లో చాలామందిని మనం గమనిస్తూ ఉన్నప్పుడు వారి మనసు లోకం మీద, ఇహలోక సంబంధముల మీద, ఐహిక విచారముల మీద, లేకపోతే ధన వ్యామోహాల మీద, ఇంకా ఎన్నో ఎన్నో వాటి మీద మరి నిలిచి ఉంటూ ఉంది అని మనం చూస్తూనే ఉన్నాం. కానీ పూర్ణ శాంతము కలిగినటువంటి వారిగా మనం ఉండాలంటే, అంటే నెమ్మది కలిగిన జీవితం, సమ్మతి కలిగినటువంటి మనసు కలిగి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మనం కొనసాగించాలి అని అంటే మనము దేవుని మీద ఆనుకొని ఉండాలండి. హల్లెలూయా. అందుకనే దేవుని యొక్క వాక్యం అంటది, ఆయన మీద మనం ఆనుకొని ఉన్నప్పుడట ఆయన మనకు పూర్ణ శాంతమును అనుగ్రహించి మనల్ని కాపాడుతూ ఉన్నాడట. కనుక ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి నా దేవుని బిడ్డలారా, ఎవరైతే పూర్ణ శాంతము తన కుటుంబంలో ఉండాలి, ఆయన కాపాడాలి అని కోరుకుంటారో వారు దేవుని మీద ఆనుకున్నటువంటి జీవితం ప్రభు మనకు అనుగ్రహించినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలమందునైనా మీరు మాతో మాట్లాడినందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిజమేనా ప్రభువా, అయా నా తండ్రి, నేను ఎటు చూచినానైనా అయ్యా ఇదిగో నా తండ్రి నా ప్రభా అయ్యా శాంతి సమాధానాలు అయా దూరం అయిపోతున్న ఈ దినాలలో నైనా మాకు సమాధానమునిచ్చి మమ్మల్ని కాపాడు దేవుడుగా ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీ మీద మా మనసు ఉండునట్లుగా సహాయం చేయండి. నీ వాక్యం మీద, ప్రార్థన మీద, విశ్వాసం మీద, సన్నిధి మీద మా మనసు ఆనుకున్నట్లుగా కృప చూపమని, ఈ వాక్యం విన్న ప్రతి వారిని ఆశీర్వదించమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.